నెల రోజులైంది కొత్త ప్రభుత్వం వచ్చింది. మనం ఏదన్నా మాట్లాడితే అప్పుడైనా విమర్శ అని అంటారనే ఉద్దేశంతో నేను ఏ కామెంట్ ఎవరి మీద చేయడం లేదు. కానీ కొన్ని మాత్రము ప్రజలందరూ కూడా తెలియజేయాల్సిన బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా నాకుంది. ఈరోజు మీకు చెప్పిన స్థిరాస్తి ఏదైతే ఉందో ఇవన్నీ కూడా 99 భాగాలు, 98 భాగాలు, 100 భాగాలు పూర్తి చేసిన స్థిరాస్తులు. ఈరోజు ఇదే ఐటీఐ హాస్టల్ త్వరగా పిల్లలు పోయి అక్కడ దాన్ని వాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు కేంద్రీయ విద్యాలయం శాంక్షన్ అయింది, దాన్ని నడిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు బాలికల కోసము, బాలుర కోసం కట్టించిన హాస్టళ్ళు ఉన్నాయి, అవన్నీ కూడా నడిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇన్స్పెక్షన్కి పోయినప్పుడు ఇక్కడ నీళ్లు లేవే, ఇక్కడ ఫ్యాన్ లేదే, ఎవరైనా కానీ ఒక కొత్త బిల్డింగ్ కట్టుకున్నప్పుడు 100కి 100% అన్నీ పూర్తి చేసుకొని ఎవరు పోయి ఇల్లు చేరరు. ఒకటో రెండో ఫ్యానో లైటో పరుపో మంచమో ఏదో ఒకటి ఉండనే ఉంటుంది చేరిన తర్వాత. అవన్నీ అంటే బిల్డింగ్ అంతా మన ప్రభుత్వంలో మీ అందరి ఆశీస్సులతో ప్రేమతో మనం కట్టడం జరిగింది. కుర్చీలు టేబుల్ వేసుకోవాల్సిన బాధ్యత టైం ఉంటే అవి కూడా చేసేవాళ్ళము. మీ మీద కనీసం కుర్చీలు, టేబుల్లు, నీళ్లు, ఫ్యాన్లు వేయాల్సిన బాధ్యత ఉందని గుర్తు చేస్తున్నాను. నీళ్లు లేవే, ఫ్యాను లేవే అని చెప్పేదాని బదులు బిల్డింగ్ మొత్తం భవనం రాజభవనం మాదిరి కట్టిపోయినారు. ఆ రాజభవనంలో ఫ్యాను, కుర్చీలు, టేబుల్లు మనది కదా బాధ్యత అనే ఒక చిత్తశుద్ధి మీలో ఉండాలని చెప్పి కూడా పెద్దలందరూ కూడా కొత్త ప్రభుత్వం వాళ్ళకి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎన్నో మంచి పనులు మనం ఇక్కడ చేసుకునేదానికి పూనుకున్న తర్వాత 99 భాగాలు పూర్తయినట్టు ఉన్నాయి, మొదలుపెట్టినట్టు కూడా ఉన్నాయి. దయచేసి ఏ కార్యక్రమాలు అయితే ముక్కాలు భాగము 99 భాగాలు పూర్తయినట్టు ఉన్నాయో దయచేసి దాన్ని పూర్తి చేయాలని చెప్పి, ఎందుకంటే ఇవన్నీ చేసిండేది ప్రజల కోసము, ప్రజల శ్రేయస్సు కోసం. ఈరోజు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఏ నియోజకవర్గంలో చూసినా కూడా మీ అందరి ప్రేమతో ఒకటి సాధించుకోగలిగినాం. డోను ప్రజల ప్రేమతో ఒకటైతే సాధించుకోగలిగినాము. రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో, డోను ప్రజల ప్రేమతో ఏమైతే సాధించుకోగలిగినామంటే డోన్ ఎట్లా పోయిందబ్బా అని అంటున్నారు. డోన్ ఎట్లా పోయింది అంటున్నారు. ఎందుకు డోన్ ఎట్లా పోయింది అని అంటున్నారంటే ఈ కార్యక్రమాలన్నీ చేసినందుకు. కాబట్టి మీరు దేవుని దయ వలన గెలిచినారు. గెలిచిన తర్వాత దయచేసి ఈ కార్యక్రమాలు పూర్తి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఉదాహరణకు ఎంతో కష్టం మీద డోన్లో under pass, railway under pass పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ వెళ్ళినారు, ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు అందరూ కూడా. కానీ డోన్లో పాతపేటకు కనెక్షన్ ఇచ్చేదానికి రోడ్డు లేదు. ఎప్పుడైతే రైల్వే చట్టం ప్రకారము ఓవర్ బ్రిడ్జ్ కడతారో వెంటనే కింద గేట్లు తీసేస్తారు. బ్రిడ్జ్ కట్టడం ఆలస్యంలే, గేట్లు తీసేస్తారు. ఈ 5 సంవత్సరాలుగా ఎన్నోసార్లు గేట్లు తీసేస్తామంటే మేము రైల్వే అధికారులను నచ్చజెప్పి గేట్లు అదే విధంగా ఉండేటట్లు చేసి, ఇది శాశ్వతమైన పరిష్కారం కాదు, ఇది ఏదో రోజు గోడ కడతారనే ఉద్దేశంతో భారతదేశంలో నాకు తెలిసి ఎక్కడ కూడా పైన ఓవర్ బ్రిడ్జ్ ఉండగా కింద అండర్ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ రాలే, ఎక్కడ రాలే. అతి కష్టంతో డిజైన్స్ తెప్పించుకొని రైల్వే వాళ్ళను నచ్చజెప్పి ఇటుపక్క నుంచి పాతపేట పోయేదానికి, అటుపక్క కొండపేటకు పోయేదానికి అండర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేసి, అండర్ బ్రిడ్జ్కు సంబంధించిన మోల్డ్స్ ఏదైతే ఉందో, ఎందుకంటే బ్రిడ్జ్ చాలా రోజులు దాన్ని తెరిచి పెట్టేదానికి వీలు పడదు కాబట్టి అన్నీ రెడీ చేసుకొని ఆపేసి వెంటనే మొదలు పెట్టేస్తారు కట్టడం. ముందరనే ప్రీఫాబ్రికేషన్ సిమెంట్తో అన్ని రకాల సైడ్ గోడలు కానీ అన్నీ తయారు చేసిన తర్వాత త్వరగా వచ్చి దానిని ఇన్స్టాల్ చేసి పెడతారు. తీరా అది పూర్తి కావాల్సిన సమయంలో ఎన్నికలు రావడము, ఎన్నికల తర్వాత మాకు వచ్చిన సమాచారం ఏమంటే, కొత్తగా ఎన్నికైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని ఆపే ప్రయత్నంలో ఉన్నారనేది మాకు వచ్చిన సమాచారం, వివిధ కారణాల వలన. దయచేసి అటువంటి ప్రజా వ్యతిరేక పనులు చేయొద్దండి. అది శాంక్షన్ అయిపోయింది. అది వచ్చిన దానివల్ల పాతపేటకు వెంటనే కనెక్షన్ వస్తుంది, కొండపేటకు కనెక్షన్ వస్తుంది. గేట్ల కింద నుంచి పోయే అవసరం ఉంటుంది. ఎక్కడో ఊరవతల బ్రిడ్జ్ ఎక్కి ఊరవతల బ్రిడ్జ్ దిగాల్సిన అవసరం ఉండదు. ఏ కారణం వల్లన కానీ దయచేసి మీరు అట్లాంటి ఆలోచన చేయొద్దండి. ఎందుకంటే ఒకరెవరో సలహా ఇచ్చినట్లున్నారు, పైనుంచే దింపితే ఎట్లుంటుందని. ఇది బొమ్మల మాదిరిగా మనం పైనుంచి దింపేదానికి కింద నుంచి ఎక్కించేదానికి కుదరదు. ఏదైనా కానీ డిజైన్ రూపంలో కట్టేటప్పుడే చూసుకోవాలి తప్ప అతుకులు వేసుకునేదానికి ఇదేమన్నా కార్పెంటరీ పని కాదు. చెక్కకు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, మెటల్ కడ్డీకి కడ్డీకి వెల్డింగ్ చేయొచ్చు అనే దానికి కుదరదు. అయినా అతుకులు వేయాలనే ఆలోచన కూడా ఎవరికి వచ్చిందో నాకు తెలియదు, కానీ ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే నువ్వు అతుకేసినా ఎక్కడేసినా కూడా ఎక్కేదైతే ఊరవతలనే, దిగేదైతే ఊరవతలనే. ఇప్పుడు అతుకేసి అక్కడేమైనా దిగుతున్నావా? అతుకేసినా అతుకేయకుండా మళ్ళీ ఎక్కేదైతే ఊరవతలనే, దిగేదైతే ఊరవతలనే. మన అండర్ బ్రిడ్జ్ వలన ఏమవుతుందంటే ఎక్కేది అక్కడే, దిగేది అక్కడే. మనం అండర్ బ్రిడ్జ్ పెట్టడం ఎందుకు? అక్కడే దిగాలి, అక్కడే ఎక్కాలనే ఆలోచనతో. కాబట్టి దయచేసి ఇట్లాంటి ఆలోచనలు చేయొద్దండి. ఎవరైనా మీకు ఒకవేళ సలహాలు ఇచ్చింటే కూడా ఇవి కరెక్ట్ సలహాలు కాదు. బిల్డింగ్లు కానీ, స్కూళ్ళు కానీ, బళ్ళు కానీ దయచేసి పిల్లలు వెంటనే చేరేదానికి మీరు చేయవలసిన పని వెరీ సింపుల్, కుర్చీలు టేబుల్ కొనడమే.
కుర్చీలు టేబుల్ కొనడమే కాబట్టి ఇప్పటికే నాకు తెలిసి నెల రోజులు లేట్ అయింది కుర్చీలు టేబుల్ పెట్టడం. ఇంకా కొంతమంది అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. మాకు వచ్చిన సమాచారం ఏమంటే పనులన్నీ ఆపేయమన్నారనేసి. దయచేసి అట్లాంటి ఆలోచనలు చేయొద్దండి. సక్రమంగా జరిగే పనులు సక్రమంగా జరగనివ్వండి. పనులు ఆపడము, ఎవరో వచ్చి మాట్లాడడము అవన్నీ వద్దండి. ఇట్లాంటి సాంప్రదాయం మనకు లేదు. డోన్లో మనం ఎప్పుడు అట్లాంటి సాంప్రదాయం చేయలేదు. 2019 ముందర ఏ కాంట్రాక్టర్లు అయితే పనులు చేసినారో అదే కాంట్రాక్టర్లు చేసినారు, ఏ ఇంజనీర్లు అయితే చేసినారో అదే ఇంజనీర్లు చేసినారు. మన కాంట్రాక్టర్లు ఎవరో ఇంజనీర్లు ఎవరో కూడా తెలియదు. పనులు మాత్రం దాని ప్రకారం అవి జరిగినాయి. 2014లో కూడా అదే విధంగా జరిగినాయి.